హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది తెనాలి కన్యకా పరమేశ్వరి టెంపుల్, తెనాలి సెంటర్. ఇది ఆంధ్ర ప్యారిస్లో చాలా ప్రసిద్ధి. అట్లాగే మనకి ఇక్కడ వచ్చేసి రామరాజ్ ఇటీవలే వచ్చింది తెనాలికి. అలాగే సర్వం సిద్ధం చేసుకున్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్ చూస్తున్నారుగా. పేరుకు తగ్గట్టే ఇది సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కాదు, ఇది సౌత్ ఇండియా సూపర్ స్టార్ అని చెప్పొచ్చు. అటు కర్ణాటక, తమిళనాడు, ఇటు ఆంధ్రప్రదేశ్లో బాగా ప్రసిద్ధిగాంచింది. లక్షలాది మంది, కోట్లాది మంది కస్టమర్లకి క్లాత్స్, బట్టల విషయంలో మన్నికైన బట్టలు అందిస్తూ సేవలు అందిస్తూ ఉంది. చూస్తున్నారుగా, ఇట్లా చాలా లాంచ్ అయ్యాయి ఈ తెనాలిలో. ఎందుకంటే అమరావతిలో ఇది కూడా ఒక సిటీ, ఇంపార్టెంట్ సిటీ. ఆంధ్ర రాజధాని అమరావతిలో ఇది కూడా ఇంపార్టెంట్ సిటీ. చూస్తున్నారుగా సౌత్ ఇండియా షాపింగ్ మాల్. మీకు నచ్చితే కనుక కంటెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.